దివ్య గారు, ఆయన మన రాము గారు, వెనిగండ్ల రాము గారు, మన ఎమ్మెల్యే గారు బాగా ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశానికి బాగా కష్టపడ్డారు. గత కనీసం ఒక వంద రోజులు వంద రోజులు బాగా కష్టపడి ఆ పార్టీకి బాగా చేశారు. తర్వాత అన్ని గ్రామాలకు కూడా ఒక పది పదిహేను షేర్లు, ఇరవై షేర్లను లేకపోతే ఏదో ఒకటి ఆవిడ తోచింది మాత్రం తీసుకొచ్చి ఇవ్వాలనే ఉద్దేశంతో, ఏజ్ వాళ్ళకి తీసుకురావాలనే ఉద్దేశంతో వచ్చారు. మన నందివాడ గ్రామానికి కూడా ఇద్దామని వచ్చారు. దాని మీద రాము గారు సమక్షంలో ఇద్దాం అనుకున్నారు. అనివార్య కారణంలో రాము గారు రావట్లేదు, వాళ్ళ వేరే పని మీద వెళ్ళటం వల్ల ఈ రోజు మాత్రం మన చీపురుపల్లి దివ్య గారు వచ్చారు. వీళ్ళ భర్త గారు కూడా హైకోర్టు అడ్వకేట్ గారు కర్నూలు అంట. దాని మీద ఏంటంటే ఇప్పుడు ఈవిడ చేతుల మీదుగా మీకు అందరికి కూడా పదిహేను మందికి, తర్వాత ఏదైనా ఉంటే ఆవిడ దయదలిస్తే ఏదైనా కొంత మళ్ళీ వస్తారు, మళ్ళీ వచ్చి మనకి చీరలు ఆడవాళ్ళకి మాత్రం ఇద్దామన్న ఉద్దేశం అనమాట.
మళ్ళీ వస్తాం అవసరాన్ని
వీడికి బాగా ప్రేమాభిమానాలు లేడీస్ అంటే, అందుకని మగవాళ్ళకంటే ఎవరికి ఉండదు, అది ఆడవాళ్ళకంటే ఎక్కువగా ఉండదు. ఆ మగవాళ్ళకి కూడా ఆడవాళ్ళు అంటేనే ఉండదు, ఆడపిల్లలకి కూడా ఆడవాళ్ళు. నేను అదే అడిగాను ఈవిడ్ని, ఏమంటే మగవాళ్ళకి ఇవ్వచ్చు కదా మీరు, మేమేం ఆడవాళ్ళకి ఇస్తాము, కనీసం లేని వాళ్ళు ఉన్నారు పాపం అని అంటే, లేదండి మా లేడీస్ ఫస్ట్, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు మీకు సాధ్యమైనంతవరకు ఏదో ఒకటి చేయండి అది అని చెప్పేసి అన్నారు.
ఏ మీకు సంబంధించింది కాదు, ఇటు వచ్చేయండి, మనకు సంబంధించింది కాదు.
చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కూడా ఆయన కూడా చెప్పడం వల్ల రాము గారి చేతుల మీద ఇద్దాం అనుకున్నారు. కాకపోతే అనివార్య రాకపోవడం వల్ల ఈ రోజున ఈవిడ ఇస్తున్నారు అనమాట. మాస్టర్ గారు రెండు మాటలు మాట్లాడండి.
నువ్వు మాట్లాడేసావుగా.
దా
మీరు మాట్లాడండి నీరసం మాస్టారు.
వాయిస్ రికార్డ్ చేసావా?
రికార్డ్ చేస్తాను.
చేయలే.
చేయలేదా?
వెళ్ళిపోతా, పేర్లు రాపిచ్చాములే, పేర్ల ప్రకారం వస్తారు, పేర్లు ఉన్నాయిలే.
పేర్లు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి.
మీరు పిలవండి, దాన్ని బట్టి వెళ్ళిపోతాం. అయ్యాక స్పీచ్ అయ్యాక
ఎవరో బాధపడబాకండి,
మా అవకాశాన్ని బట్టి అమ్మ, ఏంటంటే సొంత డబ్బులతో
సార్ ఇటు వచ్చేసారమ్మా.
కనుగోళ్ళు కాస్త కండలని రాశారు, రాలేదని నిరుత్సాహపడబాకండి.
తీసుకురావాలి. ఇప్పుడు ఒక చోట కాదు, చాలా చోట్ల ఇచ్చాము.
మనకు కూడా రేపు పొద్దున పోటీలో ఎదగలమని చెప్పేసి అని మీరు ఎవరన్నా కూడా వస్తారో తీసుకొస్తారో తర్వాత మీకు వస్తాయి. మీ కాళ్ళ అందరికీ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారని చూస్తున్నాం మేము, అందరికీ చీరలు తెద్దామని.
పాట వంగానే వచ్చారు.
ఏదో అదేమో కనీసం మూడు లక్షలు బడ్జెట్ అయిపోతుంది.
లేదు మళ్ళీ ఎవరికి చేసావా? రాడంట.
ఇక్కడ తుఫాను వరద ముంపు బాధితుల శిబిరానికి విచ్చేసిన
లేకపోతే
దివ్య దివ్య
అడ్వకేట్ దివ్య గారికి, అలాగే షెల్టర్ ఇచ్చి ప్రతిరోజు కూడా ఎలా జరుగుతుందో కార్యక్రమాన్ని పర్యవేక్షించే స్కూల్ ప్రధానోపాధ్యాయులు రవి గారికి, ఈ కార్యక్రమ నిర్వహణకు ప్రారంభకులు చిద్రబోయిన సీతయ్య గారికి, ఇంకా తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా, వారే కాకుండా ఇతర పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వరద ముంపు బాధితుల శిబిరం ఏర్పాటు చేశారని దూర ప్రాంతమైన అమరావతిలో అడ్వకేట్గా ఉన్న దివ్య గారు తెలుసుకుని నందివాడలో కూడా నా వంతు ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే రాము గారి ఆజ్ఞ మేరకు ఆదేశానుసారం ఆమె వచ్చి స్వతంత్రంగా ఎవరూ పిలవకుండా, ఎవరూ చెప్పకుండా, ఎవరూ అడగకుండా వచ్చి ఇచ్చిన ఇవ్వడం చాలా గొప్ప పరిణామం. దీన్ని సహృదయంతో మనం స్వీకరించాలి. ఇక్కడ చాలామంది ఉన్నారు, ఒకడు నాకు రాలేదే, మాకివ్వకూడదా, వాళ్లే లేనోళ్ళ, వీళ్ళే ఉన్నవాళ్ళ అనుకోకుండా ఇచ్చిన వాళ్ళందరూ లేనోళ్ళు అనుకోవడం, ఇవ్వని వాళ్ళకి మరొక అవకాశం వస్తుందేమో అనుకోవడం అనుకోవాలి. ఇచ్చిన వాళ్ళని ఏం మనసులో ఏం పెట్టు, ఇచ్చిన వాళ్ళు మాత్రం మాకే ఇచ్చారని మీరు గొప్పగా బయ అక్కడ రూమ్లోకి వెళ్ళి చెప్పుకోకుండా, ఇవ్వని వాళ్ళు మాకు రాలేదనే బాధపడకుండా సహృదయంతో అందరూ స్వీకరించి ఇచ్చిన దివ్య గారికి ఆమె సంతృప్తిగా వెళ్ళాలంటే అందరూ సాటిస్ఫై అయ్యి ఉండాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. అంతేగాని నానా రకరకాలుగా అనుకుంటా అనుకునే అవకాశం కల్పించకూడదు. ఎందుకంటే ఆమె ఇంకో చోటుకి వెళ్ళాలన్నా, మరొక పని చేయాలన్నా, ఇంకొక అవకాశం ఇంకొకసారి ఎలా అంటే ఎలా ఏదైనా పని చేయాలన్నా, ఏదైనా ఉపయోగించాలన్నా, ఏదైనా సహాయం చేయాలన్నా కూడా ఆమెకు మనస్ఫూర్తిగా ఉండాలంటే ఆమె సంతోషంతో వెళ్ళాలి. ఇచ్చిన దానికి అక్కడ బాగా రెస్పాండ్ అయ్యారు, చాలా క్రమశిక్షణగా ఉన్నారు, అందరూ అర్థం చేసుకున్నారు, ఆమె చెప్పిన మాటలు అర్థం చేసుకున్నారు, లాయర్ గారు చెప్పిన మాటలు అర్థం చేసుకున్నారు అని ఆమె చాలా సంతృప్తిగా వెళ్ళారనుకోండి. ఇంకొక ఊరిలో ఇవ్వటాకైనా, ఇంకొక చోటకి ఇవ్వటాకైనా, లేకపోతే రేపే మన మన ఊరు వచ్చి మరొకటి, లేకపోతే ఇంకొకళ్ళకి చెప్పి ఆమె కూడా ఇలా చేయండి, నందివాడ వెళ్ళాను, బ్రహ్మాండంగా ఉన్నారు, వాళ్ళు చాలా పేదవాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్పడానికి కూడా బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా తక్కువ చీరలు అనుకోకుండా, తక్కువ మందికి ఇచ్చారనుకోకుండా, ఇచ్చిందే పదివేలు అనుకుని సహృదయంతో స్వీకరించి ఆమెకు అందరికీ కూడా మీరందరూ పెద్దాళ్ళు, పెద్ద నమస్కారాలను పెట్టవసరం లేదు, కానీ మనసులో కృతజ్ఞత తెలియజేసుకుంటే చాలా సంతోషం. నాకు ఈ అవకాశం ఇచ్చిన దివ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నిన్న బర్నబాస్ గారు వచ్చారంట, పాస్టర్ గారు, బాగా చేస్తున్నారని. రేపు భోజనాలు కూడా ఆయనే. ఆయన నిన్న పళ్ళు చేస్తే కనీసం ఎగబడిపోతున్నారంటే ఇదని చెప్పేసి పొద్దున్న ఫోన్ చేసి చాలా ఇదిగా మాట్లాడుతున్నారు.
చెప్పాను
మన ఫస్ట్ నుంచి బాగానే చేస్తున్నారు, మీరు క్రమశిక్షణగా ఉన్నారు, లైన్లో ఉన్నారు, శుభ్రంగా ఉన్నారు. ఎగబడిపోయేసరికి ఆయన పొద్దున రెండు మూడు సార్లు పాపం చాలా ఇదయ్యారు. అటువంటి చేసుకోకండి, ఎందుకంటే భోజనాలు చేసేటప్పుడు కూడా ప్రతి హైదరాబాద్ కానీ అందరికీ బోల్డ్ అంతా భోజనం బోల్డ్ చేస్తున్నాం చేసినా కానీ మీరు ఇలా చేస్తే ఆయన బాధపడే విషయం చేయకూడదుగా.
ప్రతి ఒక్కరికి అందు అందడానికే కదా, ప్రతి ఒక్కరి కోసమే కదా.
ఇవాళ మరి ఇదిగా ఉన్నారంటే అది బాగుంటుంది.
చివరి చివరి మనిషి వరకు అందిద్దమ్మా.
అది అలాంటివి చేసుకోకండి. పేరు చదివాను, పేరు
దండం పెట్టమాకండి,
చూడండి, అందరూ
చదివాలండి, ఎక్కడ మొత్తం అందరూ.
దండం పెట్టద్దు.
ఒక్కొక్కడు పేరు పెట్టి పిలుస్తాను,
మా మీరు మాకు చేయాల్సింది మా పిల్లలు బాగుండాలి, మా మీ ఆశీర్వాదం మా పిల్లలకు రావాలి.
అంతే, దండమే వద్దండి.
మేము అదొకటి మాత్రమే కోరుకుంటున్నాం.
దండం పెట్టద్దులే అందరూ, ఎవరు మీరు అందరూ పెద్దాళ్ళు,
దండం అయితే వద్దు. మీరంతా పెద్దవాళ్ళు కాబట్టి మేమే
చేయి తీసేయండి.
ఆశీస్సులు
మీకు నమస్కారం చేస్తాం. మా పిల్లలు బాగుండాలి.
నమస్కారం పెట్టొద్దు, తీసేయమా.
పట్టండి.
మంగమ్మ.
మంగమ్మ అంటే ఎవరు?
కొట్టవాటి మంగమ్మ గారు.
ఆ, పట్టుకోండి పట్టుకోండి మేడం గారు, ఇచ్చోండి మేడం గారు.
అటు చూడు, ఇటు చూడు, అటు చూడు, అటు చూడు.
సార్ సార్ హెచ్ఎం సార్, హెచ్ఎం గారు, హెచ్ఎం గారు అవసరం లేదా? వస్తుంది, హెచ్ఎం గారు వస్తుంది.
ఒక్కొక్కరికి ఇస్తారు ఆయన.
ఆ, కాదు కాదు, చెప్పండి
కాదులే, అన్నీ
మేడం. ఓకే.
మల్రెడ్డి నరసమ్మ గారు.
సార్ మీరు
సార్ మీరు
సార్ ఇష్టం. ఓకే.
షేక్ బేగం గారు.
అది ఆ ఇంటికాడ ఉందంట.
ఆ, శాంతం లేట్లేదు లేండి.
కందుల వీరమ్మ గారు.
కందులు వీరమ్మ అంట.
సార్ సీత గారు మీరు పట్టుకోండి.
చదువుతాను, పేరు చదువుతాను.
సీత గారు మీరు కూడా పట్టుకోండి ఒకటి.
కందులు వీరమ్మ.
ఇచ్చోండి ఇచ్చోండి మామ వెనకరా ఒకసారి.
రావూరి రమణమ్మ గారు.
ఆ.